ప్రతాప్ అండి. ఈవిడ మా ఆవిడ మహాలక్ష్మి, నా భార్య. అయితే మాది అన్నమయ్య జిల్లా గాలివీడు మండలం. గత కొద్ది సంవత్సరాల నుంచి నా భార్య హెర్నియా అనే సమస్యతో బాధపడుతూ ఉన్నది. అనంతపురం డిస్టిక్లోని KIMS సవేరా హాస్పిటల్లో కనుగొని మేము ఇక్కడికి వచ్చి ఆ, డాక్టర్ అబీబ్ రాజా గారిని కన్సల్ట్ అవ్వడం జరిగిందండి. తదనంతరం సార్ పరిశీలన చేసి ఆ, తప్పకుండా సర్జరీ చేయాల్సి వచ్చిన సిచ్యువేషన్ వచ్చిందని చెప్పారండి. సర్జరీలు కూడా విజయవంతంగా సక్సెస్ఫుల్గా చేశాడండి. మేము చాలా గర్వపడుతున్నాం ఆ విషయంలో. మాకు చాలా సంతోషంగా ఉందండి. రైట్ now she is okay అండి, వెరీ వెల్ అండి. మేము స్పెషల్గా డాక్టర్ అబీబ్ రాజా గారికి మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కిమ్స్ సవేరా ఎంటైర్ స్టాఫ్ మరియు నర్సెస్ అయితేనేమి, వర్కర్స్ అయితేనేమి చాలా బాగా కోఆపరేషన్ చేశారండి. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. మేము కూడా వారికి కూడా ప్రత్యేకంగా మేము కృతజ్ఞత తెలియజేసుకుంటూ, thanks to Savera Hospital to Anantapur.